అంతర్జాతీయ ప్రమాణాలు, అత్యాధునిక హంగులతో దేశవ్యాప్తంగా తీర్చిదిద్దిన 103 అమృత్ స్టేషన్లను ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ఈ 103 రైల్వే స్టేషన్లలో హైదరాబాద్లోని బేగంపేటతో పాటు కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్లతో పాటు ఏపీలోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ ఉన్నాయి. అమృత్ స్టేషన్ల ప్రారంభోత్సవం సందర్భంగా బేగంపేట స్టేషన్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడారు. amrit bharat పథకం కింద 26.55 కోట్ల వ్యయంతో బేగంపేట స్టేషన్ను కేంద్రం అభివృద్ధి చేసిందన్నారు. 25.41 కోట్లతో ఓరుగల్లు రైల్వే స్టేషన్ పునరుద్ధరణ పనులు కేంద్ర ప్రభుత్వం చేపట్టిందని కిషన్ రెడ్డి అన్నారు. అటు 25.85 కోట్లతో కరీంనగర్ స్టేషన్ అభివృద్ధి చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను 15 కోట్ల వ్యయంతో అత్యాధునికంగా తీర్చిదిద్దింది కేంద్రం. amrit bharat station పథకం కింద పునరాభివృద్ధి చేసిన బేగంపేట రైల్వే స్టేషన్ను పూర్తిగా మహిళా ఉద్యోగులే నిర్వహించడం గర్వకారణమన్నారు కిషన్ రెడ్డి. భారతదేశ నారీ శక్తికి ఇది నిదర్శనమని చెప్పారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా రైల్వే వ్యవస్థ వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు. దేశంలో 1300 కంటే ఎక్కువ రైల్వే స్టేషన్లను కేంద్రం ఏకకాలంలో పునరాభివృద్ధి చేసిందన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణలో కూడా 40 రైల్వే స్టేషన్లు తీర్చిదిద్దుతున్నామన్నారు. 2026 నాటికి ఈ స్టేషన్లు స్థానిక సంస్కృతి వారసత్వాన్ని ప్రతిబింబించేలా అభివృద్ధి చేయబడతాయన్నారు. ఈ 40 స్టేషన్లలో పాటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 720 కోట్లతో అభివృద్ధి చేస్తామన్నారు. నాంపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం 350 కోట్లు కేటాయించింది. వచ్చే ఏడాది 2 స్టేషన్లను తిరిగి ప్రారంభించనున్నారు. ఈ సంవత్సరం రైల్వే బడ్జెట్లో తెలంగాణకు 5,337 కోట్లు కేంద్రం కేటాయించింది. అలాగే కొమరవెల్లి రైల్వే స్టేషన్ నిర్మాణాన్ని ప్రధానమంత్రి మంజూరు చేశారు. ఈ స్టేషన్ను ఈ సంవత్సరం దసరా సందర్భంగా కొమరవెల్లి మల్లన్న భక్తులకు అంకితం చేస్తామన్నారు కిషన్ రెడ్డి.